ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము పదిహేనవ సర్గము. తార వాలితో, నీ తమ్ముడు సుగ్రీవుడు అయోధ్య ప్రభువైన దశరథ మహారాజు యొక్క కుమారులు రామలక్ష్మణులతో మైత్రిని చేసేనాడట. కుమారుడైన అంగదుడు ఉపవనములలో విహరించుచున్నప్పుడు విశ్వాసపాత్రులైన గూఢచారులు అతనికి ఈ వార్తను తెలిపినారట అని తార వాలితో అంటున్నది. అయోధ్యా ప్రభువైన ఆ శ్రీరాముడు నీ తమ్మునకు అండగా ఉన్నాడట. అతడు యుద్ధ భూమియందు తిరుగులేని పరాక్రమశాలి. ప్రళయకాలమునందలి అగ్నివలె శత్రుబలములను దెబ్బతీయుటలో మిగుల సమర్థుడు. ఆ శ్రీరామచంద్ర ప్రభువుతో మనకు యుద్ధము ఎందులకు? సర్వరక్షకుడుగా లోక విఖ్యాతిని గన్నవాడు శ్రీరామచంద్ర ప్రభువు. ఆ ప్రభువు తండ్రి ఆజ్ఞను పాలించుటియందు నిరతుడు, జ్ఞాన విజ్ఞానములందు కుదురైనవాడు. ఆ రఘువీరుడు రణరంగమున శత్రువులకు జయింప సఖ్యముగాని సాటిలేని పరాక్రమశాలి. అట్టి మహాపురుషునితో నీకు విరోధము తగదు. సూరుడా, నా ఈ చిన్న మనవిని ఆలకింపుము. నిన్ను తప్పుపట్టుట నా ఉద్దేశము కాదు, నీ మేలు కొరకే చెప్పుచున్నాను. దయతో దానిని పాటింపుము అని తార వాలిని నచ్చ చెబుతుంది. ఓ రాజా, వెంటనే సుగ్రీవుని యువరాజుగా పట్టాభిషిక్తుని చేయుము. శ్రీరాముని సహాయము గల నీ సోదరునితో యుద్ధమునకు దిగవలదు.
నీవు పూర్తిగా వైరభావమును విడిచి శ్రీరామచంద్ర ప్రభువుతో చెలిమి చేయుము. అదియే మనకు క్షేమకరము అని వా వాలికి తార చెప్పుచున్నది. నీ సోదరుడైన సుగ్రీవుడు నీకంటే చిన్నవాడు. అతడు దూరముగా ఉన్నను నీకు అయినవాడే కదా, నీకు ఆత్మీయుడు. అతనిని యువరాజుగా గౌర గౌరవించుచు సత్కరించుము. నీకు కుడిభుజముగా ఉండగలడు. సుగ్రీవుడు నీకు విధేయుడై ఉండగలడు. నీ తమ్ముని ఎడ నీవు సద్భావమునే చూపుము. నీ ప్రియమును కూర్చి చెబుతూ ఉన్నాను. నా మాటలను పాటింపుము. నా హితవచనములను దయతో ఆలకింపుము. కోపగింపకము. కోసలరాజు యొక్క కుమారుడు శ్రీరాముడు ఇంద్రుని అంతటి మహాపరాక్రమశాలి. అట్టి ప్రభువుతో నీకు యుద్ధము తగదు అని వాలి వాలికి తార ఎన్నో హితకరమైన క్షేమదాయకమైన మాటలు చెప్పుచున్నను వినాశకాలము దాపురించియున్నందున ఆ వాలికి ఆమె మాటలు ఏమాత్రము రుచింపలేదు. ఇక్కడికి పదిహేనవ సర్గము పూర్తయింది. కిష్కింధాకాండమునందు పదహారవ సర్గము. తార నుడివిన ఆ మాటలు విని వాలి ఆమెను మందలించెను. సుగ్రీవుడు నాకు సోదరుడే, కాని అతడిప్పుడు నాకు శత్రువు. అతడు నన్ను రెచ్చగొట్టుచుండగా నేను ఎందుకు సహింపవలెను? ఓ తార, నీవు పిరికిదానవు. యుద్ధమున వెన్ను చూపని వారు శత్రు తిరస్కారమును సహించుట మరణము కంటే హీనము. రణభూమియందు కయ్యమునకు కాలు దువ్వుచు కేకలు పెట్టుచున్న సుగ్రీవుని మిడిసిపాటును నేను సహింపజాలను. ఇక శ్రీరాముని వలన నాకు ప్రమాదము ఎందుకుండును? అతడు బాగుగా ధర్మమును ఎరిగినవాడు, కర్తవ్య కర్తవ్యములను తెలిసినవాడు. అట్టి ప్రభువు నిరపరాధి అయిన నన్ను హాని ఎట్లు తలపెట్టును?
శ్రీరాముని వలన నాకు ప్రమాదము కలుగునని శంకించుట ఎందుకు, దుఃఖపడుట ఎందుకు అని తారకు వాలి జవాబు చెప్పెను. ఓ తార, నాపై నీకు గల ప్రేమ అనురాగములను నీ చేత ఈ మాటలు అనిపించినవి. నీ తత్తరపాటు మానుము. ఆ యుద్ధభూమికి వెళ్ళి సుగ్రీవుని గర్వమును అణిచెదను. వాడి ప్రాణములను మాత్రము తీయను. నీకు మాట ఇస్తూ ఉన్నాను. యుద్ధరంగమున నిలిచి ఉన్న సుగ్రీవుని యొక్క ఆ రణ కండూతిని తీర్చెదను. వృక్షములతో కొట్టి పిడిగిళ్లతో పొడిచి అతని నుగ్గు నుగ్గు గావించి పంపించెదను. అంతటా ప్రియముగా భాషించినట్టి తార తన భర్తను కౌగిలించుకొని దుఃఖించును. తన పతికి ప్రదక్షిణము చేసి తన భర్త విజయమును గోరుచు మంత్రపూర్వకముగా స్వస్తి వచనములు పలికి ఆమె అంతఃపురమున ప్రవేశించెను. తార అంతఃపుర స్త్రీలతో కూడి తన భవనమున ప్రవేశించిన పిమ్మట వాలి క్రుద్ధుడై మహాసర్పం వలె బుసలు కొట్టుచు బయటకు వచ్చెను. మహాబలశాలి అయిన వాలి మిక్కిలి కోపోద్రిక్తుడై తన తమ్ముని జాడ తెలుసుకున్నట్టుకై నలుదిక్కులా పరికించి చూసెను. ఇంతలో బంగారు వన్నెగల సుగ్రీవుడు కనబడెను. అతడు నడుము బిగించి యుద్ధ సన్నద్ధుడై ఉండెను. సమీపంనేయున్న మహాపరాక్రమవంతుడగు సుగ్రీవుని చూచిన పిమ్మట వాలి ఇంకనూ క్రుద్ధుడై వస్త్రమును నడుమునకు గట్టిగా బిగించుకొని పిడికిలి బిగించి రెట్టింపు ఉత్సాహముతో యుద్ధము చేయుటకై సుగ్రీవునికి ఎదురుగా నిలిచెను. వాలి బంగారు హారమును ధరించి ఉండెను. వాలితో తలబడుటకు మిక్కిలి వేగముగా సుగ్రీవుడు ముందుకు దూసుకుని వచ్చెను.
కంఠమున లతమాలతో సుగ్రీవుడు వాలితో యుద్ధమునకు వచ్చెను. ఆ వాలి సుగ్రీవులు ఇరువురును తిరుగులేని బలపరాక్రమములు గలవారు, గరుడుని వలె మిక్కిలి వేగము గలవారు, యుద్ధావేశమునకు లోనైయున్నవారు, ఒకరినొకరు చంపబూనుకొనుటకు సిద్ధమయ్యున్నారు. వారు ఆకాశమునందలి చంద్ర సూర్యుని వలె ఒప్పుచుండిరి. వారు క్రోధావేశముతో ఒకరి మీదకి ఒకరు వేగముగా విజృంభించెను. వారు కొమ్మలతో గూడిన పెద్ద పెద్ద వృక్షముల తోడను, పర్వత శిఖరముల తోడను, వజ్రాయుధము వంటి గోళ్ల తోడను, పిడికిళ్ళ తోడను, మోకాళ్ళ తోడను, పాదముల తోడను, బాహువుల తోడను పరస్పరము పదే పదే కొట్టుకొనసాగిరి. వారి యొక్క పోరు భయంకరముగా కొనసాగెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. జై శ్రీరామ్.